హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to back EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో వేడివేడిగా సమోసాలండి. సమోసాలు అనగానే ఉల్లిపాయ సమోసా అలాగే బంగాళదుంప సమోసా అనుకుంటారేమో, కాదండి, chicken samosa అండి. అసలే వాతావరణం చల్ల చల్లగా అయితే ఉంది, వర్షం పడుతుంది, వేడివేడిగా తినాలనిపించింది. ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచించాను. ఉల్లిపాయ సమోసా, బంగాళదుంప సమోసా మనం ఎప్పుడు తినేదే, కొంచెం వెరైటీగా చేస్తే బాగుంటుంది అనేసి ఆలోచించి chicken samosa అయితే చేశానండి. నేను ఎలా చేశాను అనేది చూసేద్దాం. మా వారైతే చికెన్ కర్రీ చేయమని అయితే చికెన్ తీసుకొచ్చారండి. నేనేం చేశానంటే ముందైతే శుభ్రంగా కడిగేసుకొని అందులో బోన్స్ లాంటివి తీసేసి ఫ్రై కింద అయితే పొయ్యి మీద అయితే వేసేసుకున్నానండి. కొంచెం మెత్త మెత్తగా ఉన్నదంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసుకుంటున్నాను సమోసాలోకి. ఇంతకీ మా వారికి కానీ ఇంట్లో ఎవరికి తెలియదండి నేను సమోసాలు చేస్తున్నట్టు. మొత్తం అంతా చేసిన తర్వాత తీసుకెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామైతే అని అనుకుంటున్నాను. అది చికెన్ ఫ్రై అండి, బోన్స్ లాంటిదంతా చేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసులు చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అనేది తీసేసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కడుక్కుందామండి. ఆల్రెడీ కడిగాను కదా, మళ్ళీ ఎందుకు కడుగుతుంది అనుకుంటారేమో. నేను చెక్క మీద కదండి కోసింది, అందుకని కడుగుతున్నాను. ఆ చెక్క కడిగినా సరే మళ్ళీ కడగడం నాకు అలవాటు, అందుకనే కడిగానండి. ఇలా ఒకసారి శుభ్రం కడిగేసుకొని నీళ్ళు మొత్తం వంపేసుకోవాలండి. వాటర్ లేకుండా మొత్తం అంతా గట్టిగా పిండేసుకోవాలి. ఇలా జల్లె లాంటి దాంట్లో అయినా పెట్టి నొక్కితే కింద నుంచి వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు మళ్ళీ గిన్నెలో వేసేసుకొని 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కారం 2 స్పూన్లు 3 స్పూన్లు అనేది వేసుకోవాలి. నేనైతే తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మేము కారంలోని మసాలా సరుకులు అన్నీ వేసి ఆడించానండి, చాలా ఘాటుగా ఉంటుంది, అందుకని స్పూన్నర వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకోవాలి 2 స్పూన్లు. 2 స్పూన్లు అన్నాను కదండి, పెద్ద పెద్ద స్పూన్లు కాదండి, చిన్న చిన్న స్పూన్లు. 2 స్పూన్లు చికెన్ మసాలా. అలాగే ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోవాలండి. ఎంటీఆర్ అయితే వాడుతున్నానండి. ఇంతకుముందు ఇంట్లో సొంతంగా చేసేదాన్ని, ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, అందుకని ప్యాకెట్ అయితే తెప్పించేసాను. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా వేసుకున్న తర్వాత మొత్తం చికెన్ కలిసేలాగైతే కలిపేసుకుందామండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చికెన్ అంతా ఒక లెవెల్లో సర్దాలండి. సర్ది కొంచెం గట్టిగా అయితే నొక్కి మూత పెట్టి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు అనేది మనం కలిపిన మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసేదాన్ని చూద్దామండి. చూసారా వాటర్ అంతా ఎలాగ వచ్చేసిందో, అది మొత్తం వాటరేనండి. అందులో ఒక చిటికెడు అయితే పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ నేను చికెన్ ఫ్రై చూపించాను, అందుకని ఇది మొత్తం వీడియో అంతా ఏం తీయలేదండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మైదా పిండి అనేది వేసుకోవాలండి. జల్లించి వేసుకోవాలి. నేను పావు కేజీ పిండి అయితే తీసుకున్నానండి. హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి. అలాగే 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని చపాతీ పిండిలాగా మనం కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం సమోసాలకి అయితే చపాతీ చేసుకుందామండి. చపాతీ ఎంత పల్చగా చేస్తే అంత బాగా వస్తుందండి సమోసా. దలసగా చేస్తే అసలు సమోసా టేస్టే ఉండదు. వీలైనంత పల్చగా అయితే చేసుకోండి. మీకు ఎంత వీలవుతే అంత పల్చగా అయితే చేసుకోండి. అలా పల్చగా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద మనం అట్లు రేకు ఉంటుంది కదండి, అట్లు రేకు పెట్టేసి రెండు వైపులా సరే దోరగా కాల్చుకోండి. మరీ ఎక్కువ కాదు, లైట్గా కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత చుట్టూ అంచులు తీసేసి రెండు భాగాలుగా అయితే పొడుగ్గా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం చికెన్ అన్నీ కలుపుకొని పక్కన పెట్టాం కదా, ఇప్పుడు అందులోనైతే గరం మసాలా పొడి వేసానండి ఒక స్పూను. అలాగే కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసాను. ఈ రెండు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మొత్తం చికెన్ అంతా అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించి మూకుడు అనేది పెట్టుకుందాము. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం కలుపుకున్న చికెన్ అంతా ఇందులో వేసేసుకుందాము. వేసుకొని అయితే చాలా వరకు ఫ్రై చేయాలండి.
మీకు కొంచెం కర్రీ టైప్ ఫ్రై కావాలంటే కర్రీలా చేసుకోవచ్చు. మరీ డీప్ ఫ్రై కావాలనుకుంటే ఇంకొద్దిగా నూనె వేసి మరీ డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేను మరీ డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, కొంచెం కర్రీలా కావాలనుకుంటున్నాను కాబట్టి తక్కువ నూనె వేసి అయితే నేను ఫ్రై చేసుకున్నాను. చూసారా, ఇలాగ అయితే చాలండి ఫ్రై. మనకి ఎగ్గు ఫ్రై ఎలా ఉంటుందో సేమ్ అలా కనిపిస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం చపాతీలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చపాతీ ఒక్కొక్కటి అయితే తీసుకోవాలి. ఇయే చపాతీలు అండి ఒకరోజు ముందు చేసేసుకొని ఇలా కాల్చుకొని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి కూడా
ఇప్పుడు కుదిరితే అప్పుడు సమోసాలు వేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి సమోసా ఆకారంలో రావాలి కాబట్టి కొన్ని వాటర్లోని మైదాపిండి వేసి కొంచెం పల్చగా కలుపుకోవాలండి. మనం సమోసా ఆకారం చుట్టినప్పుడు అంచుల చుట్టూ రాసి అయితే అతికించాలి. అలాగైతేనే సమోసా ఉంటుంది, లేదంటే ఆయిల్లో వేయడమే విడిపోతుందండి. అంచులకైతే చుట్టూ మైదా పిండి కలిపాం కదండి, అది రాసేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ ఇందులో పెట్టేసుకొని మళ్ళీ అంచుల చుట్టూ అయితే అది రాసుకొని మొత్తం సమోసా ఆకారంలో అయితే పెట్టేసుకోవాలండి. మొత్తం అన్నీ ఇలాగైతే చేసేసుకోవాలి. మొత్తం సమోసాలన్నీ ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేసి అందులో ఒక 5 సమోసాలు వేసి అయితే డీప్ ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే చిన్న మూకుడే కదా నేను పెట్టింది, ఎక్కువ వేసినా సరే గమ్మున ఉడకవు, అలాగే మనకి తిప్పడానికి కూడా కుదరదు కాబట్టి ఒక 5 వేసి అయితే డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదండి, సమోసా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఎలా ఫ్రై చేసుకున్నామో చికెన్ సమోసా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అత్తయ్య గారు ఇలా తినగానే చాలా టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది అన్నారు. వాళ్ళకి తెలియదు నేను సమోసా చేస్తున్నట్టు, సడన్గా సర్ప్రైజ్ అయితే పెట్టాను. మీకు కూడా తినాలనిపిస్తుంది కాదు, ఇంకెందుకండి లేటు, వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేసి అయితే చెప్పండి. నేను చేసిన సమోసా అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి.
కొత్తగా
ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. ఇక ముందు నుంచి కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.